హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను శ్రీరామనవమికి ముందు రోజు వేసే రాట అయితే నేను చూపిస్తున్నానండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఈ రాట ముహూర్తం వచ్చేసరికి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయితే పడుతుంది. ఒక్కొక్కసారి ఒక రోజు ముందు పడుతుంది, ఒక్కొక్కసారి 2-3 రోజుల ముందు కూడా పడుతుంది. ఈసారి వచ్చేసరికి 3 డేస్ ముందు అయితే వచ్చింది రాట ముహూర్తం వచ్చేసరికి. ఈ రోజు గురువారం ముహూర్తం అయితే పడిందండి. ఉదయం 9:30కి అయితే మేము వెళ్ళేసరికి గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఈ గణపతి పూజతో పాటు అక్కడ చేతికి కట్టుకునే కంకణాలు కూడా పెట్టి పూజ అయితే చేస్తారండి. ఇలా పూజ అయిపోయిన తర్వాత ఈ కంకణాలు తీసి చేతులకు అయితే పంతులు గారు అయితే కడతారు. ఇంకా ఈ పంతులు గారు కంకణాలు కట్టిన తర్వాత ఆల్మోస్ట్ మనకి ఇక్కడ పూజ అయితే అయిపోయినట్లే. నేను ఎప్పుడు కూడా ఇక్కడ శ్రీరామనవమికి వేసే రాట కూడా ఎప్పుడు కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. లాస్ట్ ఇయర్ కూడా నేను షార్ట్ వీడియో కింద అయితే నేను అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే నేను ఈ వీడియో కింద టైటిల్ కిందనైతే నేనైతే లింక్ అయితే ఇస్తాను. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే చూడండి. ఇక్కడ ఇంకా కంకణాలు కట్టిన తర్వాత ఇక్కడ ఒక చిన్న గుంత అయితే తీస్తారండి. ఈ గుంతలో వచ్చేసరికి రాట అయితే వేస్తారు. దీనికోసం ముందే కూడా ఇక్కడ అంతా కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇవి నవధాన్యాలు అలాగే పంచలోహాలు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా కలిపి దీంట్లో అయితే వేస్తారు. ఇవి ఆకులో పెట్టి కిందనైతే లోపలికైతే పెట్టాలి. ఇవి కొంచెం వంగి అయితే లోపల పెట్టాలండి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి అందరూ కూడా నవధాన్యాలు అయితే పట్టుకుంటారు. ఈ నవధాన్యాలు పాలు పోసి అయితే కలుపుతారండి. ఇలా పాలు పోసి కలిపిన తర్వాత ఈ నవధాన్యాలు కూడా దీంట్లో అయితే వేస్తారు. ఈ లోపు మనము కర్రకి అంటే రాటకి పసుపు కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకొని అయితే మనం రెడీ అయితే చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇంకా రాట అయితే వేసుకోవడమేనండి. ఇంకా ఇట్లా రాట వేసే పద్ధతి అయితే మా గుంటూరు సైడ్ అయితే లేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకైతే తెలిసింది, ఇక్కడ పెళ్ళిళ్ళకు కూడా ఇలాగే రాట అయితే వేస్తారు. నవధాన్యాలు అయితే వేసిన తర్వాత ఇంకా రాట అయితే వేస్తారు. ఇలా రాట వేసి ఈ రాట పైన వేసిన నవధాన్యాలు అయితే ఇవైతే మనకి మొక్కలు అయితే రావాలి. రేపు కళ్యాణం రోజుకైతే చిన్న చిన్న మొలకలు అయితే మనకి వస్తాయి. పైన అందరూ కూడా ముత్తైదులు అందరూ కూడా పట్టుకొని అయితే రాట అయితే వేస్తారండి. ఇక్కడ ఇలా రాట వేసిన తర్వాత మొత్తం కూడా మట్టితో అయితే పూర్తి చేసి మళ్ళీ మిగిలిన నవధాన్యాలు ఇక్కడ వేయాలి. దానికంటే ముందు ఇక్కడ ముగ్గు అయితే వేసుకోవాలి. పసుపు కుంకుమ ముగ్గు అంతా కూడా వేసి నవధాన్యాలు అయితే వేయాలి. నవధాన్యాలు వేస్తే ఇంకా మనకి ఇక్కడ మ్యాక్సిమం ఇంకా రాట అయితే అయిపోయినట్లే. అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడతారండి. ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నైవేద్యం తీసుకుంటే ఇంకా ఇక్కడతో ఈ పని అయితే అయిపోయినట్లే. ఇక్కడ వచ్చేసరికి ప్రసాదం కింద అయితే అటుకులను బెల్లం అయితే పెట్టామండి. ఇక్కడ ప్రసాదం వచ్చేసరికి ఇలా రాట వేసిన తర్వాత రాటకు కూడా ఒక కంకణం అయితే కడతారు. అలాగే ఒక పసుపు గుడ్డలో నవధాన్యాలు, పసుపు కుంకుమ తాంబూలం అవి పెట్టి అయితే ఈ రాటకు అయితే కడతారండి. ఇవి లాస్ట్ రోజు అయితే తీస్తారు. అప్పుడు దాకా అయితే ఇవి ఇక్కడ ఇలాగే ఉంటాయి. ఇది వచ్చేసరికి ఈ అడ్రస్ వచ్చేసరికి మనకి బజార్ ఇండియా దగ్గర అండి. అంటే బజార్ ఇండియా అయితే ప్రజెంట్ తీసేసారు. ఇక్కడ వచ్చేసరికి అన్లిమిటెడ్ షాప్ అయితే పెట్టారంటే గాజువాకలో కుంచుమమ్మ గుడి ఎదురుగా అయితే ఈ రాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది. ఎవరన్నా దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా అయితే రండి ఈ కళ్యాణం దగ్గరికి అయితే.
నాలుగు రెండు తీయమని అక్కర్లేదు. కొబ్బరికాయ కొట్టండి సార్. అందరూ అక్షతలు పట్టుకోండి, మగవారు ఆడవారు అందరూ అక్షతలు పట్టుకోండి.
మొన్నేమో ఇది గ్యాస్ సర్టిఫికేట్ గురించి అనేసి ఒక కుర్రోడు వెళ్తే ఆడట ఆడు పనిచేసిన సర్టిఫికేట్లు కూడా కావాలట. ఆడు ఎక్కడ పని చేస్తాడు అవన్నీ ఏంటి ఆడికి ఏంటి వర్క్ ఏంటి?
తీస్తున్నా, తీయలేదు, తీస్తాను.
ఇంతే ఫ్రెండ్స్ ఈ రాట వీడియో అయితే. నెక్స్ట్ నేను రాముల వారి కళ్యాణం రోజు కూడా ఎలా జరిగిందని కూడా నేను చిన్న వీడియో తీసైతే మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.